గారు, మా మిత్రుడు జమ్మికుంట సింగిల్ విండో చైర్మన్ పొనగంటి సంపతన్న గారు, మిత్రులు ఆడిటర్ శ్రీనివాస్ సార్ గారు, లక్ష్మణ్ గారు, గౌరవ సింగిల్ విండో డైరెక్టర్ లింగన్న గారు, గౌరవ కౌన్సిలర్ దయాల సింగన్న గారు, తమ్ముడు తిరుపతి బక్కన్న, మన రాజన్న, ముందున్న మన రైతులందరూ కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, ఎలక్షన్లో భాగంగా రైతులందరూ కూడా పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఈరోజు ఇవ్వకుండా కాలయాపన చేసుకుంటా ఈరోజు మళ్ళా రైతుల అభిప్రాయ సేకరణ అని లీడ్ చేస్తూ ఉన్నది. రైతులందరూ ఇప్పటికే చాలామంది రైతులు కూడా చెప్పడం జరిగింది, వర్షాలు సరైన టైంలో పడక డబుల్ డబుల్ కూడా విత్తనాలు పెట్టి మరి ఎక్కువ పెట్టుబడులు పెట్టి కూడా రైతులు ఇప్పటికే నష్టపోయినారు. మీరు ఏదైతే చెప్పినారో ఆ అమౌంట్ వేయకుండా మళ్ళీ ఇప్పుడు రైతుల అభిప్రాయ సేకరణని మళ్ళా ముందుకు తీసుకొచ్చి ఇంకా కాలయాపన చేసి ఇంకా రైతులను ఇబ్బంది పెట్టే వ్యవస్థ చేస్తున్నారు. నేను కోరేది ఏంటంటే, ఏ ప్రభుత్వం అయినా కూడా రైతుల కొరకు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి, రైతు బాగుంటేనే ఈ రాజ్యం బాగుంటుంది కాబట్టి మరి రైతులకు ఏదైతే రుణమాఫీ చేస్తానో రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు రైతు బంధు కార్యక్రమాన్ని ఏదో పేరు మార్చి కాలయాపన చేయకుండా రేపు ఈ ప్రభుత్వం ఉండొచ్చు, ఇంకో ప్రభుత్వం రావచ్చు, ఇంకో ప్రభుత్వం రావచ్చు. కానీ నేను కూడా కోరేది ఏంటంటే, రైతు బంధు కార్యక్రమం పెట్టిన తర్వాత అదే కార్యక్రమం అదే పేరుతో నడిపించుకుంటూ ఏదైతే గుట్టలు జంగలు వందలాది ఎకరాలకు ఇవ్వకుండా పదిహేను ఎకరాల వరకు ఎందుకు ఇవ్వాలని అంటే, చాలామంది మన ఇక్కడ మోతగూడెం గ్రామంలో, దయచేసి మాట్లాడకండి, మోతగూడెం గ్రామంలో ఒక ఇరవై గుంటలు ఉంటే ఐదు కోట్లు వస్తాయి. ఇవాళ వరంగల్ తండాలలో పోతే ముప్పై ఎకరాలు ఉన్నా కూడా ఆ రైతుకు పాపం ఎకరాన్ని ఐదు లక్షలు కూడా పెట్టాను రోజు. మరి ఆ రైతులు కూడా మనం పరిగణలో తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇవాళ నల్గొండలో ఉన్నది, అక్కడ పాపం రైతులకు ఇరవై ఇరవై ఎకరాలు ఉంటుంది, ఎకరానికి నీళ్ళు వెళ్ళాయి. మరి మనం కూడా వాళ్ళు కూడా రైతులే కాబట్టి, వాళ్ళు కూడా పండించే పంటే కాబట్టి వాళ్ళు కూడా పెట్టుబడి మనలాగానే అవుతుంది కాబట్టి మనకు నీళ్ళుండి కరెంటు ఉండి మనకి ప్రాజెక్టులు ఉండి ఇంకా మన దిగుబడి పంట పండితే వాళ్ళకి పండగ వాళ్ళు నష్టపోతారు. కాబట్టి పదిహేను ఎకరాల వరకు కూడా అతను కూడా రైతే, అతను కూడా మనలాగా మరి రేట్లే కొన్ని జిల్లాలలో మరి అన్నిటి కూడా రైతులు అందరూ కూడా మనం మన ఊర్లలో మనం చూస్తుంటాం, ఒక రైతుకు ఎక్కువ ఉంటుంది, ఒక రైతు తక్కువ ఉంటుంది. కానీ ఆ రైతు కష్టపడతాడు, ఈ రైతు కష్టపడతాడు, ఈ ఎక్కువ పెట్టిన రైతు కూడా ఇంకో లేబర్ కూడా ఉపాధి కల్పిస్తాడు, ట్రాక్టర్ డ్రైవర్ పెట్టుకుంటాడు, నాట్లు వేసేటోళ్ళు ఉంటారు, ఒడ్లు ఏకేటోళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఇలా మనందరూ కూడా ఉపాధి కల్పించే రైతు కాబట్టి ఆ రైతు కూడా మనందరూ కూడా అన్నం పెట్టే రైతు కాబట్టి పదిహేను ఎకరాల వరకు కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఎందుకంటే ఈరోజు రియల్ ఎస్టేట్లో రియల్ ఎస్టేట్ ఎక్కడ ఉన్నా కూడా వాటిని ఏరేసి గుట్టలకు ఏరేసి ఇలా IT అంటా ఉన్నారు. ఇక్కడ మన రైతుల బిడ్డలు కూడా మరి నౌకర్లు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళు కూడా ఉద్యోగ ధర్మంలో IT cut అవుతుంది. ఇవాళ IT IT కట్టే వాళ్ళకు నేను రైతు బంధు అంటే మరి ఆ రైతులు ఎడిపోవాలి. ఈ రైతులందరూ కూడా ఏం చేస్తున్నారు, పిల్లలను చదివిస్తూ ఉన్నారు, చదివిస్తున్నారు భావంలో వాళ్ళకు నెలకు యాభై వేలు డెబ్బై వేలు దాని ప్రకారం IT cut అవుతుంది. IT cut అయితే నీకు IT కట్టే వాళ్ళకు నేను ఇయ్యా, నేను ఇవాళ పెద్ద బిల్డింగ్ ఉంటే ఇయ్యా, నేను ఇలా టీవీ ఉంటే అయ్యా, వీళ్ళందరూ రైతులే కదా. ఇలా ఈ రైతులు బాగుంటేనే మనం బాగుంటుంది. కాబట్టి ఇలా అడ్డగోలు అబద్ధాలు ఆడకుండా ప్రభుత్వం ఇప్పటికే కాలయాపన చేసుకుంటూ పోతా ఉన్నది. కాబట్టి మన అందరి రైతుల తరఫున నేనైతే పదిహేను ఎకరాల వరకు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక ఒక పంటలో ఆ రైతు కూడా మన లెక్క పెడతాడు, నీళ్ళు రాక ఆ రైతు కూడా మనకన్నా మూడు వందలు నష్టపోతాడు. మరి అందుకొరకే పదిహేను ఎకరాలకు, ఎందుకంటే ఎవరు కానీ ఆ పంట పండించడానికి ఆ రైతు కూడా కష్టపడేది కాబట్టి పెద్ద పెద్ద ఎకరాలు వందలాది ఎకరాలు ఉన్న వాళ్ళకు తీసేయాలి. పదిహేను ఎకరాలు ప్రతి ఒక్క కుటుంబానికి ఇవ్వాల్సిన బాధ్యత. ఒక కుటుంబంలో ఇరవై ఎకరాలు ఉంటుందండి, అందులో ముగ్గురు కొడుకులు ఉంటారు. పంచుకుంటే ఈ పది ఎకరాల రైతు కన్నా తక్కువ వస్తుంది. మనకి ఏమనిపిస్తుంది, సవాడు కాడ వస్తే ఏ వాళ్ళకి ఇరవై ఎకరాలు రా. కానీ ఇక్కడ వరకు మన అందరం ఇక్కడ ఉన్న ఈ మూడు నాలుగు ఊళ్ళలో కాకుండా మన మన హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో ముప్పై ఎకరాలు ఉన్న రైతు లేడు. ముప్పై ఎకరాల రైతు ఉన్నాడు. ఏది నలుగురు అన్నదమ్ములు ఏరు ఏరువాడగా కలిసిమెలిసి ఉంటే వాళ్ళకి ముప్పై ఎకరాలు ఉన్నాయి. కానీ వాళ్ళు పంచుకుంటే మనకన్నా తక్కువ వస్తాయి. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములకు మనిషి పది ఎకరాలు వస్తే వాళ్ళు ఒక్కొక్కరికి మళ్ళీ ఇద్దరు ఇద్దరు అయితే వాళ్ళకు వస్తే రెండు ఎకరాలు వస్తుంది. దయచేసి మన అన్నదమ్ములు కూడా పెద్ద రైతులు కూడా మనవడు అనుకొని వాళ్ళు కూడా పదిహేను ఎకరాల వరకు ప్రభుత్వం ఇవ్వాలి. కాలయాపన చేసుకు చేయకుండా మరి ప్రజల అభిప్రాయ సేకరణ పెట్టడం చాలా సంతోషం. మరి అందరూ కూడా అభిప్రాయం ఏ పార్టీలో ఉన్నా కూడా రైతులు మనందరూ రైతులే, అందరూ పండించేది పంటే కాబట్టి అందరి అభిప్రాయం కూడా ఇలాగ ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు మరి మిత్రుడు మా సింగిల్ విండో చైర్మన్ గారు మంచిగా ఇక్కడ పెట్టడం కూడా సంతోషం. ఇవాళ ఇక్కడికి వచ్చిన మన స్పెషల్ ఆఫీసర్లు అందరూ కూడా మా జమ్మికుంట సింగిల్ విండో ఆధ్వర్యంలో పెట్టిన రైతులందరి అభిప్రాయం కూడా తొందరగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారని ఆశిస్తూ జై హింద్, జై తెలంగాణ.